హాయ్ అండి, నమస్తే. Welcome back to our YouTube channel cooking recipes with Swathi. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన రెసిపీ ఏంటంటే బెల్లం సున్నుండలు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, అంతే హెల్దీ కూడాను. ఈ రెసిపీ చాలా సింపుల్గా అయిపోతుంది. ఇన్స్టెంట్గా హెల్దీగా ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకొని మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక కడాయిని పెట్టుకొని ఈ కడాయి అనేది బాగా హీట్ అయిన తర్వాత 2 కప్స్ వరకు మినపగుళ్ళని తీసేసుకోండి. మీరు ఈ రెసిపీని తక్కువ క్వాంటిటీలో చేయాలనుకుంటే 1 కప్ మినపగుళ్ళని తీసేసుకొని కూడా చేయొచ్చు. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టేసి ఈ మినపగుళ్ళని బాగా లోపలి వరకు ఫ్రై అయ్యే విధంగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇది మినిమం ఒక 10 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకుంటూ మధ్య మధ్యలో మిక్స్ చేసేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే తొందరగా మాడిపోతాయి, లోపల వరకు ఫ్రై అవ్వకుండా ఉంటాయన్నమాట. అప్పుడు మినప ఉండలు అనేవి టేస్టీగా ఉండవు. ఈ మినపగుళ్ళు అనేవి ఎంత లోపల వరకు ఫ్రై అవుతాయో ఈ సున్నుండలు అనేవి అంత టేస్టీగా ఉంటాయన్నమాట. ఇవి బాగా ఫ్రై చేయాలి, అలా అని మార్చేయకండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలోకి 2 టేబుల్ స్పూన్ వరకు రైస్ని వేసేసుకోండి. రైస్ని వేసుకోవడం వల్ల సున్నుండలు అనేవి నోటికి అంటుకోకుండా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత రైస్ని కూడా వేసేసి బాగా ఫ్రై చేసేసుకోండి. కాసేపు అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని మొత్తం చల్లారనివ్వండి. ఈ వేడికి రైస్ అనేది ఫ్రై అయిపోతుంది అనమాట. ఈ మినపగుళ్ళు అనేవి చల్లగా అయిపోయిన తర్వాత ఒక మిక్సర్ జార్ని తీసేసుకొని దీనిలోకి ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న మినపపప్పుని వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత మీ మిక్సీ అనేది ఎంత క్వాంటిటీ పడుతుందో అంత క్వాంటిటీ వేసేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఒక బేసన్ని కానీ ప్లేట్ని కానీ తీసేసుకొని ఈ విధంగా జల్లెడని పెట్టేసి ఇలా మొత్తం జల్లించేసేసుకోండి. అప్పుడే సున్నుండలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా జల్లించేసేసుకున్న తర్వాత నేను ఈ సున్నుండలు అనేవి బెల్లంతో చేస్తున్నాను. మీరు కావాలంటే షుగర్తో కూడా చేసుకోవచ్చు. నేను 2 కప్స్ మినపగుళ్ళకు 2 కప్స్ వరకు బెల్లాన్ని తీసుకుంటున్నాను. ఇలా బెల్లంని తురిమి వేసేసుకోండి. మీరు కావాలంటే ఈ బెల్లంని కరిగించేసి సిరప్లా చేసుకొని కూడా చేసుకోవచ్చు. నేను ఈ విధంగా చేస్తున్నాను. 2 కప్స్ వరకు తీసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకోండి.
చేతితో బాగా ఆ మినప పౌడర్ ఉంటుంది కదా, సున్నుండ పౌడరు, ఆ పౌడర్ ఇంకా బెల్లం బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకొని కొంచెం కొంచెంగా మిక్సర్ జార్లో వేసేసుకొని బాగా బ్లెండ్ చేసేసుకోండి. తరువాత నెయ్యిని తీసుకొని ఇలా కరిగించేసుకోండి. వేడివేడి నెయ్యిని ఇలా ఈ పౌడర్లో వేసేసుకొని చేతితో బాగా మిక్స్ చేసేసుకొని ఉండలుగా ప్రిపేర్ చేసేసుకోండి. మొత్తం అంతా ఒకేసారి కలిపేసుకోకుండా కొంచెం కొంచెం సైడ్స్ నుండి కలుపుకొని ఈ విధంగా ఉండలు చుట్టేసుకోండి. ఇవి చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లంతో చేస్తున్నాం కదా, చాలా హెల్దీ కూడా. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చూడండి, ఫైనల్గా చూపిస్తున్నాను. ఈ విధంగా మినప ఉండలు అనేవి, మినప సున్నుండలు అనేవి రెడీ అయిపోయాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. See you in the next video guys. Bye bye.